జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. జ్యోతిష శాస్త్రం మీద కొన్ని సంవత్సరాలుగా పరిశోధనలు చేస్తూ దాన్ని అధ్యయనం చేస్తూ ఎంతోమందికి ఆ జ్యోతిష్యాన్ని ఉపయోగించుకొని ఒక మంచి గైడెన్స్ కానివ్వండి, అద్భుతమైనటువంటి ఫలితాలను సాధిస్తూ ఉన్నాము. అయితే కొన్ని సందర్భాల్లో జ్యోతిష్యం అనేది ఎక్కడో ఒకడ ఫెయిల్ అవుతుంది కదా, సో దానికి ఇంకేమైనా ఆల్టర్నేటివ్ దోషం ఉందా అని చెప్పి కనుక చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే వాస్తు కూడా చాలా ప్రధానము. ఒక వ్యక్తికి తన యొక్క పూర్వజన్మ కర్మానుసారముగా, అంటే గత జన్మలో ఉన్నటువంటి కర్మ ఫలిత రీత్యా తనకి ఈ జన్మలో ఈ లైఫ్లో ఏమైతే రావాలో అవి వస్తూ ఉంటాయి మంచి చెడులు. అలాగే జాతకంలో ఉన్నటువంటి దోషాలను పోగొట్టుకోవడానికి యజ్ఞయాగాది క్రతువులు మనం ఏ విధంగా అయితే ఆచరిస్తామో అలాగే వాస్తు శాస్త్రాన్ని బేస్ చేసుకొని గృహాన్ని గనక ఆ లోపాలను గనక మనం సరి చేసుకున్నట్లయితే వాస్తు శాస్త్ర నియమాలను ఆధారం చేసుకొని మనం ఇంకా కూడా మన జీవితంలో ఎంతో సుఖ సంతోషాలతో అద్భుతమైనటువంటి జీవితాన్ని గడపచ్చు. అట్లాగే ఈ వాస్తు శాస్త్రంలో భాగంగా ఈరోజు మన టాపిక్ వచ్చేసి నాగపృష్ఠ భూమి అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. అంటే ఏంటంటే నాగపృష్ఠ భూమి అంటే ఏంటంటే ఇది ఒక ప్రాపర్టీ అనుకోండి. తూర్పు పడమర అలాగే ఉత్తరము దక్షిణము. తూర్పు పక్కేమో స్థలానికి పల్లము, పడమర పల్లం, స్థలానికి కాదు స్థలం మొత్తం అనుకోండి. అలాగే దక్షిణమేమో మెరకగా ఉంది, ఉత్తరం కూడా చాలా మెరక ఉంది, మధ్యలో కూడా చాలా పల్లము గనక ఉన్నట్లయితే ఇటువంటి స్థలం మనం జనరల్గా కోనేరు లాంటివి చూస్తూ ఉంటాం కదా, సో ఈ విధంగా గనక ఉన్నట్లయితే ఇదే బిట్ అయితే రెక్టాంగిల్ అనమాట. తూర్పు పడమరలో కొద్దిగా పొడుగ్గా ఉంది, దీర్ఘ చతురస్రాకారంగా. సో ఈ విధంగా ఉన్నటువంటి స్థలములో గనక మనము గృహ నిర్మాణం గనక చేసినట్లయితే, అంటే స్థలాన్ని సరిచేసుకోకుండా తూర్పు పడమరలో పల్లముగాను, ఉత్తర దక్షిణాలు మెరకగాను, మధ్యలో కూడా చాలా పల్లము గనక ఉన్నట్లయితే అటువంటి స్థలాన్ని నాగపృష్ఠ భూమి అంటారు. ఇటువంటి స్థలాలలో కనుక గృహ నిర్మాణం చేసినట్లయితే భార్యకి మన పుత్ర సంతానానికి కూడా అనేక రకాల ఇబ్బందులు అని చెప్పేసి మనకి శాస్త్రాల్లో మహర్షులు చెప్తూ ఉన్నారు. అలా కాకుండా ఆ స్థలాన్ని ముందుగా ఒకే లెవెల్లో, అంటే తూర్పు పక్కన ఉత్తరం పక్కన కొద్దిగా డౌన్ ఉండొచ్చు, అది అందరికీ తెలిసిందే. కానీ ఓవరాల్గా ఏదైనా మనకి శాస్త్రంలో నియమాలను ఆధారంగా స్థలము ఏ విధంగా అయితే ఉండాలో ఆ విధంగా మాత్రమే ఉండాలి. ఈ విధంగా నాగపృష్ఠ ఆకారంలో నాగపృష్ఠ భూమిగా ఉన్నటువంటి స్థలాన్ని మాత్రము ఆ స్థలంలో మాత్రము ఎట్టి పరిస్థితుల్లో గృహ నిర్మాణములు అయితే చేయకూడదు. అలాగే ఇక్కడ ఇంకొక బొమ్మ వేశాను చూడండి. ఇది ఒక ప్రాపర్టీ అనుకుంటే తూర్పు పడమర, ఉత్తరము దక్షిణము. ఇక్కడ ఏంటి, తూర్పు పడమర చాలా మెరకగాను, అలాగే ఉత్తరము దక్షిణము పల్లము, మధ్యలో కూడా చాలా పల్లము కనుక ఉన్నట్లయితే ఇటువంటి దాన్ని కూడా మనము నాగపృష్ట భూమి అంటారు. ఇటువంటి స్థలాలలో కూడా ఎట్టి పరిస్థితుల్లో గృహ నిర్మాణం చేయొద్దు, లేదు ఆల్రెడీ ఉన్నటువంటి గృహాన్ని కూడా కొనవద్దు. ఎందువల్ల అంటే చెప్పాను కదా, వాస్తు అనేది చాలా ప్రధానము. జ్యోతిష్యము ఒక కన్ను అయితే వాస్తు ఇంకొక కన్ను. రెండు కళ్ళు బాగున్నప్పుడే మన దృష్టి అనేది సవ్యంగా చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఈ టాపిక్ మీకు అర్థమైంది అనుకుంటా. సో దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, రిలేటెడ్గా వీడియో చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.